అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మరి అందరూ బాగోవాలని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్దాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా హానెస్ట్ అయిన ఇన్ఫర్మేషన్ మేము అందిస్తున్నాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మంచి కామెంట్స్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే ఈరోజు ఏమి వీడియో చేయాలనుకుంటున్నానంటే, తుఫాన్ సమయంలో లేదు తుఫాన్ కొంచెం ముందు కొంచెం వెనక మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, తుఫాన్ సమయంలో ఏం జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఎందుకంటే మరి ఈ మధ్యకాలంలో ప్రజలందరం కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇంకా ఎన్నో వేరే చోట్ల కూడా వరదల తాకిడికి, తుఫాను తాకిడికి గురవుతూ ఉన్నాం. ఈ సమయంలో మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఒక నాలుగు ఐదు నిమిషాలు మనం చర్చించుకుందాం. అయితే మనం సమాచారం మొదట మొదట చక్కగా తెలుసుకోవాలండి. రాంగ్ ఇన్ఫర్మేషన్ కాకుండా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రేడియో ద్వారా కానీ, సెల్ ఫోన్ ద్వారా కానీ, అదేవిధంగా టీవీ ఛానల్స్ ద్వారా కానీ సరైన సమాచారాన్ని మనం ఆలకించాలి. అదేవిధంగా ఆ సమాచారాన్ని మనం ఇతరులకి అందించాలి ఇతరులకి అందించాలి ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ తెలియదేమో అని చెప్పి. ఇంకా పుకార్లను వ్యాపింప చేయకూడదు. ఇంకా అధికారిక ప్రకటనలు మాత్రమే మనం నమ్మాలి. ఇంకా ఎలక్ట్రిక్ మెయిన్స్ స్విచ్ ఆఫ్ చేయాలి, బయటకు వెళ్ళకూడదు. ఎలక్ట్రిక్ ఎందుకు ఎలక్ట్రిక్ మెయిన్స్ ఎందుకంటే ఆఫ్ చేయాలి. ఉరుములు పిడుగులు పడ తీవ్రమైన గాలులకి బయట వైర్లు అవి స్తంభాలు అవి పడిపోతాయి కాబట్టి మనకి ఏ విధమైనటువంటి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా ఏం చేయాలంటే ఎలక్ట్రిక్ మెయిన్స్ స్విచ్ ఆఫ్ చేయాలి. ఎవరం కూడా బయటకు వెళ్ళరాదు. జంతువులను తాళ్ళతో కట్టేయకుండా వదిలేయాలి. ఎందుకంటే మరీ ఓవర్ఫ్లో అయ్యి ఫ్లడ్స్ ఎక్కువైపోతే అవి కొన్ని జంతువులు చక్కగా ఈత కొడతాయి, ఏదో విధంగా తప్పించుకుంటాయి, చెట్టు ఎక్కి కొన్ని కూర్చోగలవు. ఈ విధంగా అవి తప్పించుకోవడానికి మనం అవకాశం ఇవ్వాలి. వాటిని తాళ్ళతో కట్టే కట్టి ఉంటే తాళ్ళు విప్పేయాలన్నమాట. ఎమర్జెన్సీ కిట్ను ముందే సిద్ధం చేసుకోవాలి. ఎమర్జెన్సీ కిట్లో మెడిసిను, మన డబ్బులు, ఆధార్ కార్డులు, పాన్ కార్డ్స్, సర్టిఫికెట్స్, ఇంకా మన మన విలువైన వాల్యుబుల్ థింగ్స్ అన్నీ కూడా అందులో సర్దుకొని మరి ఆ ఎమర్జెన్సీ కిట్ అనేది మనం ముందే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. నిల్వ ఉండే ఆహారాన్ని సిద్ధం చేసుకోవాలండి. నిల్వ ఉండే ఆహారం అంటే డ్రైడ్ ఫుడ్, బిస్కెట్లు, ఇంకా డ్రై ఫ్రూట్స్, ఇలాంటివి, తేనె, ఇంకా ఇలాంటివి కొన్ని ఏవైతే నిల్వ ఉంటాయనుకుంటామో వాటిని మనం సర్దుకొని ఉంచుకోవాలి. బ్యాటరీలతో పనిచేసే టార్చ్ లైట్లను దగ్గర ఉంచుకోవాలి. బ్యాటరీలతో పనిచేసే టార్చ్ లైట్లు, ఎందుకంటే కరెంట్ పోద్ది కాబట్టి బ్యాటరీలతో పనిచేసే టార్చ్ లైట్లు మన దగ్గర రెడీగా పెట్టుకోవాలి. ఇంకా అంతేకాకుండా కొన్ని డ్రై బ్యాటరీలు, ఒకవేళ అది తడిసిపోయినా కానీ వర్షంలో వేసి మన దగ్గర డ్రై బ్యాటరీలు కొన్ని సిద్ధంగా ఉండాలండి. శిథిలావస్థలో ఉన్న స్లాబ్స్, తలుపులు, కిటికీలను రిపేర్ చేసుకోవాలి. మొదటగానే మనం ఎండాకాలంలోనే ఏదైతే శిథిలావస్థలో ఉన్నాయో అలాంటివన్నీ కూడా స్లాబ్లో రాలిపోతూ ఉంటాయి. కొన్ని పెచ్చులుడి, ఇంకా కొన్ని తలుపులు ఇవి చెదలు తినేసి బాగా పాడైపోయి ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మనం సమ్మర్లోనే రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. ఇంకా మన ఇంటి వద్ద గల చెట్లు కొన్న ఎండు కొమ్మలను తీసివేయాలి. చనిపోయిన చెట్లను నరికివేయాలి. డెడ్ ట్రీస్ను మనం ఉంచకూడదండి, ఎందుకంటే వాటిలో వేరు పటుత్వం ఏముండదు కాబట్టి అలా బొమ్మల్లా నిలబడి ఉంటాయి. వాటిని మనం వీలైనంత తొందరగా తీసేసి మన ఇంటి చుట్టుపక్కల లేకుండా చేసుకోవాలి. ఇంకా నీటిలో కొట్టుకుపోయే వస్తువులను బలమైన యాంకర్కు గట్టిగా తాళ్ళతో కట్టివేయాలి. కొన్ని వస్తువులు నీటిలో చిన్న చిన్న తపేళాలు, చాట్లు, లేకపోతే పెద్ద పెద్ద బిందులు, డేక్షాలు, ఇంకా మంచి బ్యాగ్స్, ఇవన్నీ కూడా నీటిలో కొట్టుకుపోయే ఛాన్స్ ఉంది కాబట్టి వీటిలన్నిటిని ఒక పెద్ద దే ఏదైనా ఒక పెద్ద బ్యాగ్లో వేసి ఆ లగేజ్ని ఒక దేనికైనా యాంకర్కి తగిలించుకోవాలి. ఒక కొక్కెం లాంటిది అంటే ఇంకో దానికి కట్టుకోవాలన్నమాట అండి. అలాగైతే అవి కొట్టుకుపోకుండా ఆపగలుగుతాం. ఇంకా కిటికీ అద్దాలు పగిలితే వెంటనే అమర్చుకోవడానికి వుడెన్ బోర్డ్స్ను రెడీగా ఉంచుకోవాలి. హరికేన్ లాంతర్ను కిరోసిన్ వేసి రెడీగా చేసుకోవాలి. హరికేన్ లాంతరు మరి ఇప్పుడు ఇప్పుడు కా ఇప్పుడు వాళ్ళకి చాలా వరకు తెలీదు ఈ హరికేన్ లాంతరు. పూర్వం ఉండేది, పొలాలకు వెళ్ళేవాళ్ళు కిరోసిన్ వేసుకొని అంటించుకొని దానికి ఒక చిమ్నీ ఉంటుంది, అది పట్టుకొని ఒక చేతిలో కర్ర, ఒక చేతిలో ఈ హరికేన్ లాంతరు ఉండేదన్నమాట. ఆ హరికేన్ లాంతరు మనం ఈ వరదలు ఫ్లడ్స్ టైంలో, తుఫాన్ టైంలో రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. ఇంకా శిథిలావస్థలో ఉన్న భవనాలను తొలగించుకోవాలి. బాగా పడిపోతున్న పడిపోతున్న బిల్డింగ్స్ని ముందుగానే మనం తొలగించాలి. ఇంకా డ్యామేజ్ కండిషన్లో ఇంకా ఏవైతే ఉన్నాయో వాటిని ముందుగానే తొలగించేసుకోవాలి. ఇంకా అవి కూలే పరిస్థితి ఉండదన్నమాట. ఇంకా ట్రాన్సిస్టర్తో బ్యాటరీలు రెడీగా ఉండాలి. ట్రాన్సిస్టర్ అంటే రేడియో అండి. ఇప్పుడు ఇది చాలా మూలన పడిపోయింది కదా, కానీ రేడియో ప్రతి ఇంటికి అవసరమే. ఎందుకంటే కరెంట్ లేకపోయినా కానీ బ్యాటరీతో ఇది వర్క్ చేస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారం మనకు అందిస్తుంది కాబట్టి. ఇంకా పాడవని డ్రై ఫ్రూట్ లైక్ బిస్కెట్లు, బ్రెడ్ లాంటివి మనతో ఉంచుకోవాలి. అంటే బిస్కెట్లు, బ్రెడ్స్, ఇంకా చిన్న ఓట్స్ లాంటివి, కార్న్ ఫ్లేక్స్ లాంటివి, ఇలాంటివన్నీ కూడా మనతో ఉంచుకుంటే ఇలాంటివన్నీ మనతో ఉంచు ఉంచుకోవాలి. అలాగే మంచినీటిని కూడా మనం భద్రపరచుకోవాలి. మంచినీళ్ళు అండి, తాగే నీళ్ళు చాలా అవసరం. ఎందుకంటే చుట్టూ నీరు ఉంటుంది కానీ తాగడానికి నీరు, ఆ నీరు పనికిరాదు. తుఫాన్లో వరద నీటిలో ఉండే పెద్ద డిఫికల్టీ ఇది. ఏంటంటే నీరు మన చుట్టూ ఉంటుంది, అది ప్రాణాలు తీయడానికే తప్ప ప్రాణాలు కాపాడే నీరు కాదు. కాబట్టి మనం మనతో పాటు మంచినీటిని ఉంచుకోవాలి. ఇంకా తర్వాత ముఖ్యమైనవి మరి ప్యాక్ చేసుకొని జాగ్రత్తగా ఉంచుకోవాలి. మందులు, శిశువులు తినే ఆహారము, పాల సీసా మొదలగునవన్నీ కూడా సర్ది పెట్టుకోవాలండి. చ చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పాల సీసాలు, వాళ్ళు తినే ఆహారం వేరు. మనం ఏదో అన్నం కూర అవి ఎక్కడ పులిహోర పొట్లం దొరికితే మనం తినేస్తాం, కానీ వాళ్ళు సెరిలాకు ఇలాంటివి, నెస్లే మిల్క్ ఇలాంటివి ఏవో తాగు తాగుతారు కాబట్టి వాళ్ళ డబ్బాలు, వాళ్ళ ఫుడ్ మనం రెడీగా చేసుకొని పట్టుకోవాలి. వాళ్ళ మందులు, అలాగే ఓల్డ్ పీపుల్ తాలూకా వాళ్ళ మందులు, ఇంకా ఎవరైనా అత్యవసరమైన రోగులు ఉంటే వాళ్ళ మందులు, ఇవన్నీ కూడా మనం తయారు చేసుకొని ప్యాక్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా తుఫాన్ అలర్ట్లను గమనిస్తూ ఉండాలి. అవసరమైతే పునరావాస కేంద్రాలకు వెళ్ళాలి. మరి పునరావాస కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేసిందండి. అలాంటి వాటికి మనం వెళ్ళి తలదాచుకుంటే మన ప్రాణాలు భద్రంగా కాపాడుకోగలుగుతాం. తిరిగి సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు కూడా అక్కడే ఉండాలి మనం. ఎప్పుడంటే గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుందో అప్పటి వరకు కూడా మనం అక్కడ ఉండాలన్నమాట. ఇంకా మీ ఇల్లు సేఫ్ అనుకుంటే పై పోర్షన్లోకి వెళ్ళిపోండి. ఒకవేళ ఈ ఇల్లు కొత్తగా కట్టాము, మంచిగా కట్టాము, క్వాలిటీగా ఉంది, ఇది దీనికి ఫ్లడ్ ఎఫెక్ట్ అవ్వదు అనుకొని మీకు ఆ భరోసా ఉంటే పై పోర్షన్లోకి మనం వెళ్ళిపోవాలన్నమాట. పొరపాటును కూడా రాత్రులు కిందనే పడుకోకూడదు. ఎందుకంటే పగలైతే కొంచెం వాటర్ని గమనించుకోగలం, కానీ నైట్ టైము గమనించలేం కాబట్టి పై పోర్షన్లోకి వెళ్ళి పడుకోవాలి. తర్వాత ఎంతమంది పడుకున్నా ఒకరు మాత్రం ఖచ్చితంగా మేలుకునే ఉండాలండి. పరిస్థితులు గమనించుకోవాలి. ఇంకా మీ ఇల్లు ఇంకా తుఫాను అనంతరము వ్యాపించే వ్యాధుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తుఫాన్ తగ్గిన తర్వాత కూడా ఎంతో డేంజర్ ఉందండి. ఎందుకంటే మరి కలరా, ఇంకా మలేరియా ఇలాంటివన్నీ బోల్డ్ వ్యాధులు, అంటు వ్యాధులన్నీ కూడా, డయేరియా ఇలాంటి అంటే వాంతులు, విరేచనాలు ఇలాంటివన్నీ కూడా వ్యాపించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి వాటిని మనం త తప్పించుకోవాలంటే కొంచెం మనము వ్యాధుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెగి వేలాడుతున్న కరెంట్ తీగలను తాకరాదు. అధికారులకు సమాచారం ఇవ్వాలి. విద్యుత్ అధికారులకు వాటి గురించి సమాచారం ఇవ్వాలి. ఏంటో ఈ వైర్ ఎలా తా వేలబడిందని మనం దాన్ని ఎప్పుడు చేయమంటే, దాన్ని తాకామంటే చాలా డేంజర్లో పడిపోతాం. ఆ విధంగా ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అయితే ఇంకా డ్రైవింగ్ చాలా నిదానంగా జాగ్రత్తగా చేయాలి. ఒకవేళ అంటే తుఫాన్లో బయటకు వెళ్ళకూడదు, కానీ ప్రాణాలు మనం తప్పించుకోవడానికి బయటకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా డ్రైవ్ చేయాలంటే చాలా నెమ్మదిగా, బహు జాగ్రత్తతో, సైడ్లకి వెళ్లకుండా జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళాలన్నమాట. పరిసరాల్లో చెత్తను తీసివేయాలండి. పరిసరాల్లో చెత్తను లేకుండా చేసుకోవాలి. ఫలితంగా ఏం జరుగుతుందంటే అంటువ్యాధులు రాకుండా ఉంటాయి. అంటువ్యాధుల్ని అరికడతాం అన్నమాట. పరిసరాలు క్లీన్గా ఉంచుకోవాలి, బ్లీచింగ్ జల్లుకోవాలి. ఇంకా మీకు జరిగిన తుఫాన్ నష్టాన్ని సంబంధిత అధికారులకు తెలియచేయాలి. ఇంకా బాధపడతాం, మానవ సహజం బాధపడడం. కోల్పోయినప్పుడు, ఎందుకంటే మనం ఎంతో కష్టపడి సంపాదిస్తాం, దాన్ని కోల్పోయినప్పుడు బాధపడతాం. అయితే బాధపడడమే కాకుండా మనం ప్రభుత్వ అధికారులకు ఈ నష్టం గురించి తెలియచేయాలి మనం. ఎందుకంటే చాలాసార్లు మనకి దాన్ని ప్రభుత్వం వారు వరద నష్టాన్ని మళ్ళీ మనకి తిరిగి ఇస్తుంటారన్నమాట. పూర్తిగా కాకపోయినా కొంతమేరకన్నా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇంకా తీర ప్ర ఎట్టి పరిస్థితుల్లోనూ ఆందోళన చెందకండి. ఆందోళన అనేది ఎప్పుడు కూడా చెందవద్దు. ముందు మనం గుండె నిబ్బరంగా ఉంచుకోవాలి. గుండె నిబ్బరంగా ఉంచుకుంటే పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి వాటి అంతటవే. కాబట్టి స్ట్రెస్, స్ట్రెయిను, మరి యాంగ్జైటీ ఇవి ఇవి కూడా మనం ఫీల్ అవ్వకూడదు. తీర ప్రాంతాలను, లోతట్టు ప్రదేశాలను ఖాళీ చేసేయాలి. కొంతమంది ప్రభుత్వ అధికారులు ఎంత చెప్పినా, ఎన్ని అనౌన్స్మెంట్లు ఇచ్చినా పట్టించుకోరండి. వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళడానికి ఇష్టపడరు. కాబట్టి అలాంటి వాళ్ళు తీర ప్రాంతాలని, లోతట్టు ప్రదేశాలని వెంటనే అధికారులు చెప్పిన వెంటనే ఖాళీ చేయండి. తుఫాను తీరం దాటేటప్పుడు చాలా తీవ్రమైన గాలులు, బీభత్సమైన వాతావరణము, వర్షము, పిడుగులు ఇలాంటివన్నీ ఉంటాయి కనుక ఎవరు కూడా బయటకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా మరి తుఫాను సమయంలోనూ, తుఫాను అనంతరము, తుఫాను ముందు, వరద వరదల సమయంలో మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో మనం తెలుసుకున్నాం. మరి ఈ విషయాలన్నీ జాగ్రత్తగా గమనిస్తూ మీరు అందరూ కూడా సేఫ్గా ఉంటారని ఆశిస్తూ నమస్కారం. Thank you.